శనిదేవుడు ఏ ఏ తప్పులకు ఎటువంటి శిక్షలు ఇస్తాడు మరియు వాటికి శని త్రయోదశి రోజున చేయవలసిన నిజమైన పరిష్కారం ఏమిటో ఇక్కడ వివరంగా ఉన్నాయి. మనుషులు చేసే తప్పులు అండ్ వాటికి శనిదేవుడు ఎటువంటి శిక్షలు వేస్తాడు, అలాగే ఆ వేసిన శిక్షకి ఎటువంటి పరిష్కారాలు చేస్తే బాగుంటుంది అనేటటువంటి దాని గురించి ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. మనుషులు సహజంగా తెలుసో తెలియక కొన్ని తప్పులు చేస్తారు. ఆ తప్పు ఏంటంటే ఇంట్లో పనివారు లేదా ఆఫీసులో కింద స్థాయి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. లేదంటే రోడ్డుపై కష్టపడే కూలీలకి జీతాలు ఇవ్వక ఆపడము, అలాగే వారిని తక్కువ చేసి చూడడము, ఇటువంటి పనులైతే మనుషులు చేస్తూ ఉంటారు కదా ఇది సహజంగా. సో ఇటువంటి వాటికి శనిదేవుడు ఎటువంటి శిక్ష వేస్తాడు తెలుసా? మీరు ఎంత సంపాదించినా కానీ డబ్బు నిలవదనమాట. విపరీతమైన అప్పుల బాధలైతే చుట్టుముడతాయి. సంపాదన అంతా కోర్టులకు, ఆసుపత్రులకు ఖర్చు అయిపోతుందన్నమాట. సో ఇటువంటి శిక్షలు అయితే తెలియకుండానే, మనకు అర్థం కాకుండానే ఆ దేవుడైతే వేస్తాడు. దీనికి మనం పరిష్కారం ఏం చేయాలి? తెలిసి తెలియక ఇటువంటి తప్పులు చేసుంటే ఇప్పుడు ఈ శని త్రయోదశి రోజున లేదంటే శనివారం రోజున ఏం దీనికి పరిష్కారం ఏంటి, ఏం చేయాలి అంటే శని త్రయోదశి నాడు కనీసం ముగ్గురు పేదలకి కడుపు నిండా భోజనం పెట్టండి. వారికి నల్లని వస్త్రాలు లేదా చెప్పులు దానం చేయండి. వారిని గౌరవిస్తానని ప్రమాణం చేయండి. అలాగే మనుషులు సహజంగా చేసే మరొక తప్పు ఏంటంటే వయసు పైబడిన తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళని అలాగే మానసిక వేదనకి చాలా గురి చేస్తారు. లేదా సరిగ్గా చూసుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. లేకపోతే తల్లిదండ్రులను లేదా వృద్ధులను ఏం చేస్తారంటే నిర్లక్ష్యం చేయడం, వారిని తీసుకెళ్లి అనాథాశ్రమంలో వేయడం, ఇటువంటివన్నీ కొంతమంది చేస్తూ ఉంటారు కదా. సో దీనికి ఆ శని భగవానుడు ఎలాంటి శిక్ష వేస్తాడో తెలుసా? పిల్లలు అంటే ఎలాంటి తప్పులు ఎవరైతే చేస్తారో వారి పిల్లలు వాళ్ళ మాట వినరనమాట. సంతానం మొండిగా తయారవ్వడం, వారికి విద్యా విఘ్నాలు కలగడం, చివరకు మీరు కూడా వృద్ధాప్యంలో ఒంటరితనాన్ని అనుభవించడం అనేది జరుగుతుందన్నమాట. తెలుసో తెలియకో ఇటువంటి తప్పు చేసుంటే దీనికి పరిష్కారం ఏమిటి అంటే శని త్రయోదశి నాడు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. అలాగే వృద్ధాశ్రమాలకు వెళ్ళి పండ్లు లేదా అన్నదానం చేయండి. ఇది మీ పిల్లలకు భవిష్యత్తును అయితే మెరుగుపరుస్తుంది. అలాగే సహజంగా మనుషులు మరికొన్ని తప్పులు చేస్తారు. తప్పు ఏంటంటే అమాయకుల భూములను అక్రమంగా లాక్కోవడం లేదా వారసత్వ ఆస్తుల్లో వాటా ఇవ్వకుండా ఇతరులను మోసం చేస్తూ ఉంటారు కదా. అలాగే కొంతమంది భూములను వేరే వాళ్ళ భూములను కబ్జాలు చేస్తూ ఉంటారు కదా. సో ఇటువంటివి చేస్తే పడే శిక్ష ఏంటో తెలుసా? నిరంతరం వాహనాల ప్రమాదం జరగడం, దీర్ఘకాలిక కోర్టు కేసులు వెంటాడడం, చివరికి ఆ ఆస్తి మీకు దక్కకుండా పోవడం, ఇటువంటివన్నీ జరుగుతాయి. మరి దీనికి ఏంటి పరిష్కారం అంటే శని త్రయోదశి నాడు శివాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయడం, అలాగే ఎవరికైనా ఇనుప వస్తువును లేదా గొడుగును దానం చేయడం మంచిది. అలాగే కొంతమంది అబద్ధపు సాక్ష్యాలు చెప్పడం, లంచాలు తీసుకోవడం వంటి తప్పులు చేస్తూ ఉంటారు కదా. స్వార్థం కోసం అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఇతరులను ఇబ్బంది పెట్టడం లేదా అబద్ధాలతో ఒకరి జీవితాన్ని పాడు చేయడం, ఇటువంటివి చేస్తూ ఉంటారు. సో వీడికైతే శని భగవానుడు ఇచ్చే శిక్ష ఏంటో తెలుసా? సమాజంలో తీవ్రమైన అవమానాలు ఎదురవుతాయి. మీపై లేనిపోని నిందలు వస్తాయి. ఇంట్లో ఎప్పుడు గందరగోళం గొడవలు జరుగుతూ ఉంటాయన్నమాట. సో మరి ఇటువంటి వాటికి పరిష్కారం ఏంటో తెలుసా? శని త్రయోదశి నాడు నల్ల నువ్వులను పారే నీటిలో వదలండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఇకపై నిజాయితీగా ఉంటానని సంకల్పం చేసుకోండి. సో ఇదన్నమాట. అలాగే కొంతమంది మూగజీవులను హింసించడం చేస్తూ ఉంటారు కదా. సో వీధి కుక్కలను కొట్టడం, ఆవులను లేదా ఇతర పక్షులను హింసించడం వంటివి చేస్తూ ఉంటారు. ఇటువంటి తప్పులు చేస్తే పడే శిక్ష ఏంటో తెలుసా? దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు అనేవి వస్తాయి. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, నరాల బలహీనత, నడవలేని పరిస్థితి అనేది ఏర్పడుతుందన్నమాట.
మరి దీనికి ఏంటి పరిష్కారం అంటే శని త్రయోదశి నాడు నల్ల కుక్కకు కానీ కాకులకు కానీ ఆహారం పెట్టండి. అలాగే నల్ల ఆవులు ఉంటాయి కదా, వాటికి గడ్డి తినిపించడం చాలా మంచిదన్నమాట. అలాగే కొంతమంది స్త్రీలను గౌరవించకపోవడం వంటివి చేస్తూ ఉంటారు కదా, తోబుట్టువును, అక్క చెల్లెలను లేదా ఇతర స్త్రీలను కించపరచడం, వారికి ఇబ్బంది పెట్టడం వంటివి చేస్తూ ఉంటారు. దీనికి ఎటువంటి శిక్ష పడుతుందో తెలుసా? మీరు ఎంత ప్రయత్నించినా సొంత ఇల్లు కట్టుకోలేరన్నమాట. గృహయోగం అసలే కలగదు. ఆర్థిక ఇబ్బందులు అయితే వెంటాడుతూనే ఉంటాయి. సో ఇటువంటి శిక్ష అయితే పడుతుంది. సో దీనికి పరిష్కారం ఏంటి అంటే శని త్రయోదశి నాడు పేద ముత్తైదువులకు నల్లని గాజులు లేదా బట్టలు దానం చేయండి. ఇంటి ఆడపడుచులకు గౌరవం ఇవ్వండి. సో ఇటువంటివి అయితే చేస్తే చాలా మంచిదన్నమాట. అలాగే గురువులను, ఆధ్యాత్మిక కేంద్రాలను దూషించడం చేస్తూ ఉంటారు కొంతమంది. ధర్మాన్ని హేళన చేయడం లేదా గురువులను అవమానించడం వంటివి చేస్తూ ఉంటారు కదా. ఇటువంటి తప్పుకి పడే శిక్ష ఏంటో తెలుసా? మానసిక ప్రశాంతత అనేది కోల్పోవడం జరుగుతుంది. చేసే పనుల్లో ఏకాగ్రత ఉండదన్నమాట. నిరంతరం కూడా భయంగా, ఆందోళనగా అనిపిస్తుంది. కానీ మనకి ఎందుకు ఇలా అనిపిస్తుందో అనేది మనకు తెలియదు. కానీ మనం చేసిన కొన్ని తప్పులు ఉంటాయన్నమాట. సో ఆ తప్పుల వల్ల ఇటువంటి శిక్ష అయితే పడుతుంది. దీనికి మరి ఏంటి పరిష్కారం అంటే శని త్రయోదశి నాడు దక్షిణామూర్తిని లేదా దత్తాత్రేయుడిని అయితే ప్రార్థించండి. గుడిలో పీఠం శుభ్రం చేయండి. అలాగే కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేస్తే చాలా మంచిదన్నమాట. అలాగే అన్నాన్ని గౌరవించకపోవడం వంటి తప్పులు అయితే కొంతమంది చేస్తూ ఉంటారు కదా. ఆకలి లేకపోయినా సరే ఎక్కువ వడ్డించుకుని అన్నాన్ని వృధా చేయడం లేదా అన్నాన్ని కించపరచడం వంటివి అయితే కొంతమంది చేస్తూ ఉంటారు. దీనికి పడే శిక్ష ఏంటో తెలుసా? భవిష్యత్తులో దారిద్ర్యం అనుభవించాల్సి వస్తుందన్నమాట. అంటే చేతిలో డబ్బు ఉన్నా తినడానికి నోటికి అన్నం సహించని పరిస్థితి లేదా సంపాదన అంతా కరిగిపోయి తిండికి ఇబ్బంది పడే స్థితి వస్తుందన్నమాట. డబ్బు ఉన్నా కానీ తినలేం, అంటే ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చి పర్టికులర్ ఫుడ్ అనేది మీరు తినద్దు అనే స్థితికి అయితే చేరిపోతుంది. మరి ఇట్లాంటివి కొంతమంది చూస్తూనే ఉంటాం. సో దీనికి ఇది ఎందుకు వస్తుందో ఇప్పుడు మీకు అర్థమైంది కదా. సో మరి ఇటువంటివి అనుభవిస్తూ ఉన్నప్పుడు చేయవలసిన పరిష్కారం ఏంటో తెలుసా? శని త్రయోదశి నాడు ఎవరైనా ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయండి. అలాగే భోజనం చేసే ముందు అన్నదాతను స్మరించుకుంటే మంచిదన్నమాట. అలాగే కొంతమంది తోబుట్టిన వారు ఉంటారు కదా, అన్నదమ్ములు అక్క చెల్లెలను మోసం చేస్తూ ఉంటారు. తల్లిదండ్రుల ఆస్తిలో తోడబుట్టిన వారికి వాటా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం లేదా వారి కష్టాల్లో వారు ఎప్పుడైనా తోబుట్టిన వారి కష్టాలు ఉన్నప్పుడు కొంచెం కూడా పలకరించకుండా ఉంటారు కదా. సో అటువంటప్పుడు కూడా అది కూడా పెద్ద తప్పే అనమాట. సో ఆ తప్పుకి ఎటువంటి శిక్ష వేస్తాడో తెలుసా? మీ వంశాభివృద్ధి ఆగిపోతుంది. అంటే సంతానం కలగకపోవడం లేదా కలిగిన వారు ప్రయోజకులు కాకపోవడం జరుగుతుందన్నమాట. ఇంట్లో ఎప్పుడూ ఒక రకమైన అశాంతి అనేది ఉంటుంది. సో ఇట్లాంటి పరిస్థితి అప్పుడు మనం ఏం పరిష్కారం చేయాలో తెలుసా? శని త్రయోదశి నాడు మీ తోబుట్టిన వారికి వీలైనన్ని బహుమతులు ఇవ్వండి లేదా వారితో మాట్లాడి మనస్పర్ధలు తొలగించుకోండి. గుడిలో నల్ల నువ్వులు ఉండలు నైవేద్యంగా పెట్టండి. సో ఇటువంటివి అయితే చేస్తే చాలా మంచిదన్నమాట. అలాగే కొంతమంది అపరిశుభ్రంగా మరి సోమరితనంగా ఉంటారనమాట. సో ఇల్లు ఒళ్ళు శుభ్రంగా ఉంచుకోరు. ముఖ్యంగా సూర్యోదయం తర్వాత కూడా పడుకుంటారు. సాయంత్రం వేళ కూడా నిద్రపోతూ ఉంటారు. సో ఇటువంటివి చేస్తే పడే శిక్ష ఏంటో తెలుసా? శనిదేవుడు మీకు అలక్ష్మి అంటే దారిద్ర్యాన్ని ఇస్తాడనమాట. చేసే పనుల్లో జాప్యం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా పని కావాలంటే అది ఆలస్యంగా అవుతూ ఉంటుందన్నమాట. ఏ పని మొదలుపెట్టినా చివరి నిమిషంలో ఆగిపోతుంది. కొంతమంది అంటూ ఉంటారు, నేను ఏ పని మొదలుపెట్టినా అది పూర్తి కాదు, నా పని ఇంకా అయిపోలేదు అని ఇట్లా బాధపడుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఏం పరిష్కారం చేయాలో తెలుసా? శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇల్లు శుభ్రం చేసుకోండి. నువ్వుల నూనెతో తలస్నానం చేయండి. ఇది మీలోని నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి చురుకుదనాన్ని అయితే ఇస్తుందన్నమాట. అలాగే ప్రకృతిని నాశనం చేయడం, చెట్లు నరకడం, ఇటువంటి తప్పులు కొంతమంది చేస్తూ ఉంటారు కదా. కారణం లేకుండానే పచ్చని చెట్ల నరకడం లేదా నీటి వనరులను మురికి చేయడం వంటివి కొంతమంది చేస్తూ ఉంటారు. సో మనకి ఇదేం తప్పు కాదని భావిస్తూ ఉంటాం, కానీ ఇది కూడా తప్పే అన్నమాట. దీనికి ఎటువంటి శిక్ష పడుతుందో తెలుసా? సంతానలేమి లేదా కుటుంబంలో పిల్లలకు తరచూ అనారోగ్యం కలగడం, మానసిక ఒత్తిడి పెరిగి ప్రశాంతత అనేది కోల్పోవడం వంటివి అయితే జరుగుతూ ఉంటాయి. ఇది మనకి ఎందుకు వస్తుందని గ్రహించి దానికైతే పరిష్కారం చేయాలన్నమాట. శని త్రయోదశి నాడు ఒక మొక్కను, ముఖ్యంగా జమ్మి చెట్టు లేదా రావి చెట్టునైతే నాటండి. రావి చెట్టుకు నీళ్లు పోసి 7 ప్రదక్షిణలు అయితే చేయాలి. రావి చెట్టులో శనిదేవుడు నివసిస్తాడని నమ్మకం అనమాట. సో అందుకని ఇలా చేయడం చాలా మంచిది. అలాగే కొంతమంది అనాథలను, వికలాంగులను హేళన చేస్తూ ఉంటారు కదా. శారీరక వైకల్యం ఉన్న వారిని చూసి నవ్వడం లేదా వారిని ఎక్కిరించడం చేస్తూ ఉంటారు. సో దీనికి పడే శిక్ష ఏంటో తెలుసా? శనిదేవుడు అత్యంత కఠినంగా శిక్షించే తప్పు ఇదే అనమాట. మీకు లేదా మీ తర్వాత తరానికి ఏదైనా రూపంలో శారీరక వైకల్యం లేదా అవయవ లోపాలు అయితే జరిగే అవకాశం అయితే కల్పిస్తాడనమాట. సో ఈ కారణంగా ఇటువంటి శిక్ష అయితే పడుతుందన్నమాట. సో మరి ఇట్లా తెలిసి తెలియక ఏమైనా అన్ని ఉంటే, ఎవరినైనా హేళన చేసి ఉంటే వీటికి పరిష్కారం ఏం చేయాలో తెలుసా? అనాథాశ్రమాలకు లేదా వికలాంగుల కేంద్రాలకు వెళ్ళి మీకు తోచిన సహాయం అంటే మందులు లేదా ఆహారం అందించండి. వారి ఆశీర్వాదం శనిదేవుడికి అత్యంత ప్రీతిపాత్రం అన్నమాట. అంటే మంచి పనులు చేస్తే శనిదేవుడు తను వేసే శిక్షను అయితే తగ్గించేస్తాడు. అలాగే పరనింద అనమాట. ఇతరుల గురించి చాడీలు చెప్తూ ఉంటారు కదా, సో ఇది కూడా పెద్ద తప్పు అనమాట. ఒక వ్యక్తి లేనప్పుడు వారి గురించి లేనిపోని అబద్ధ ప్రచారం చేయడం లేదా వారి పతనాన్ని కోరుకుంటూ ఉంటారు కొంతమంది. మరి ఇలాంటి తప్పు చేసే వారికి శిక్ష ఏంటో తెలుసా? మీపై లోకంలో అపనిందలు వస్తాయన్నమాట. మీరు చేయని తప్పుకు సమాజంలో తల వంచుకోవాల్సి వస్తుంది. కోర్టు కేసు లేదా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తుంది. సో ఇటువంటి తప్పులు అయితే అమ్మలక్కలు చాలా చేసి ఉంటారనమాట, తెలిసి తెలియక. సో మరి చేసాం కదా, దీనికి పరిష్కారం ఏంటి అంటే శని త్రయోదశి నాడు మౌన వ్రతం అనమాట. కొంత సమయం వరకు మాట్లాడకుండా ఉండడం, పాటించడం మంచిదన్నమాట. ఇలాంటివి పాటించాలి. అలాగే ఇది హనుమంతుడిని వేడుకోండి అనమాట, చేసిన తప్పుకి క్షమించండి అని. అలాగే దాన ధర్మాలు చేస్తానని మొక్కుకొని మర్చిపోవడం చేస్తూ ఉంటారనమాట కొంతమంది. దేవుడికి లేదా ఒక పేదవాడికి ఏదైనా ఇస్తానని మొక్కుకుంటారు, తీరా పని పూర్తయ్యాక స్వార్థంతో ఆ మొక్కునైతే తీర్చకపోతారనమాట. సో ఇటువంటి తప్పు కూడా శిక్ష ఉంటుంది తెలుసా? మీరు ఏదైనా పని చేయాలనుకుంటే ఆ కార్య విఘ్నాలు అనేవి జరుగుతాయి. మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినప్పుడు అది చివరి నిమిషంలో విఫలమైపోతుంది. మీరు ఇతరులను నమ్మి పెట్టుబడి పెడితే ఆ డబ్బు తిరిగి రాదనమాట. సో ఇటువంటివి అయితే జరుగుతూ ఉంటాయి. సో మరి ఏంటి పరిష్కారం అంటే శని త్రయోదశి నాడు పాత మొక్కులు ఏమైనా ఉంటాయి కదా, అవి గుర్తు తెచ్చుకొని తీర్చండి. సాధ్యం కాకపోతే ఆ విలువకు సమానమైన ధనాన్ని లేదా దేవాలయ ధర్మానిధికైతే లేదా పేదలకైనా ఇవ్వండి. సో ఇది కనీసం ఎంతో కొంత చేసైనా ఆ మొక్కునైతే తీర్చేసేసుకోండి. అలాగే కొంతమంది పక్షులను, జంతువులను బంధించడం, ఇట్లాంటి తప్పు చేస్తూ ఉంటారు కదా, పక్షులను పంజరంలో బంధించడం లేదా జంతువులను కనీస ఆహారం నీరు లేకుండా కట్టేసి హింసిస్తూ ఉంటారు. సో ఇట్లాంటి పనులు చేసే వారికి పడే శిక్ష ఏంటో తెలుసా? మీ జీవితంలో స్వేచ్ఛ కరువు అవుతుంది. అంటే ఏదో ఒక తెలియని భయం అన్నమాట. ఒత్తిడి మిమ్మల్ని బంధించినట్లు అనిపిస్తుంది అనమాట. మీరు చేసే ఉద్యోగంలో లేదా వ్యాపారంలో ఎప్పుడు ఒకరి కింద అణిగి మణిగి ఉండాల్సి వస్తుంది. మరి దీనికి ఏంటి పరిష్కారం అంటే శని త్రయోదశి నాడు పక్షులకు ధాన్యపు గింజలు లేదా నీరు పెట్టండి. పంజరంలో ఉన్న పక్షులను విడిపించడం మహాపుణ్యం అనమాట. ఇది మీ మనసులోని భయాన్ని పోగొట్టి ఆత్మవిశ్వాసాన్ని అయితే ఇస్తుందన్నమాట. సో చిన్న చిన్న పరిష్కారాలు చేయండి, మంచిని పొందండి. అలాగే నీటిని వృధా చేయడం, జనవరులను కలుషితం చేస్తూ ఉంటారు కొంతమంది. తాగే నీటిని గౌరవించకపోవడం, నదుల్లో లేదా చెరువుల్లో చెత్త వేయడం ఇటువంటి చేస్తారు కదా. సో ఇటువంటి తప్పు చేస్తే పడే శిక్ష ఏంటో తెలుసా? జాతకంలో చంద్రుని బలం తగ్గి మానసిక రోగాలు వస్తాయన్నమాట. విపరీతమైన కోపం లేదా విపరీతమైన బాధ కలగడం జరుగుతుంది. ఇంట్లో నీటి సమస్యలు లేదా పైపుల లీకేజీలు వంటి ధన నష్టం జరుగుతుందన్నమాట. సో మరి దీనికి ఏంటి పరిష్కారం అంటే శని త్రయోదశి నాడు చలివేంద్రాల వద్ద సేవ చేయండి లేదా దాహంతో ఉన్న వారికి మంచినీరు ఇవ్వండి. శివుడికి జలాభిషేకం చేయడం వల్ల మానసిక ప్రశాంతత అయితే లభిస్తుందన్నమాట. అలాగే భార్యాభర్తల మధ్య విభేదాలు సృష్టించడం వంటివి కొంతమంది చేస్తూ ఉంటారు. కావాలనే ఇద్దరు వ్యక్తుల మధ్య, ముఖ్యంగా దంపతుల మధ్య లేనిపోనివి చెప్పి గొడవలు పెడుతూ ఉంటారు కదా. సో ఇటువంటి తప్పు చేశారనుకో పడే శిక్ష ఏంటో తెలుసా? మీ స్వంత వైవాహిక జీవితం దెబ్బతింటుందన్నమాట. మీ ఇంట్లో ప్రశాంతత అస్సలే ఉండదు. ఎప్పుడు అనుమానాలు, గొడవలతో గందరగోళంగా తయారవుతుంది. సో ఇటువంటి ఇంట్లో జరుగుతున్న చికాకులు అవుతున్నాయంటే దీనికి ఏం పరిష్కారం అంటే శని త్రయోదశి నాడు పేద దంపతులకు బట్టలు లేదా భోజనం పెట్టి వారి ఆశీర్వాదం తీసుకోవడం మంచిది. సాయంత్రం వేళ లక్ష్మీనారాయణ పూజ లేదా శివ పార్వతుల పూజ చేయడం మంచిదన్నమాట. అలాగే కొంతమంది రాత్రిపూట అపరిశుభ్రంగా పడుకుంటారు కదా, అంటే తిన్న ప్లేట్లు కడగకుండా రాత్రంతా అలాగే ఉంచడం, ఇల్లు ఊడవకుండా మురికిగా ఉంచడం, ఇటువంటివి కొంతమంది ఆడవాళ్ళు డర్టీగా ఉంచుతారనమాట ఇల్లుని. సో ఇటువంటి తప్పు చేశారనుకో పడే శిక్ష ఏంటో తెలుసా? ఇది శనిదేవుడికి అస్సలు నచ్చదనమాట. దీనివల్ల దుస్వప్నాలు అంటే పీడకలలు వస్తూ ఉంటాయన్నమాట. నైట్ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగి ఆర్థిక అభివృద్ధి అనేది ఆగిపోతుందన్నమాట. సో మన ఇంట్లో అభివృద్ధి అనేది జరగడం లేదు, పిచ్చి పిచ్చి కళ్ళు వస్తున్నాయి అన్నప్పుడు మీరేంటి పరిష్కారం చేయాలో తెలుసా? శనిదేవుడికి ముందు రోజే మీ ఇంటిని, ముఖ్యంగా వంటగదిని శుభ్రం చేసుకోండి. శని త్రయోదశి రోజు చేయాలన్నమాట. శని త్రయోదశికి ముందు రోజే. అలాగే పూజ గదిలో సాంబ్రాణి ధూపం వేయండి. ఇది లక్ష్మీ కటాక్షాన్ని, శని అనుగ్రహాన్ని అయితే ఇస్తుందన్నమాట. అలాగే కొంతమంది గుడిలో లేదా పుణ్యక్షేత్రాలలో అపవిత్రంగా ప్రవర్తించడం చేస్తూ ఉంటారనమాట. అంటే దేవాలయ పరిసరాల్లో ఉమ్మి వేయడము, చెత్త వేయడము లేదా అక్కడ అబద్ధాలు ఆడడం ఇటువంటి చేస్తారు కదా. వీరికి ఎటువంటి శిక్ష పడుతుందో తెలుసా? మీరు ఇలాంటి తప్పు చేసిన వాళ్ళు ఎన్ని పూజలు చేసినా ఫలితం అందదనమాట. పుణ్యం కంటే పాపమే ఎక్కువ చుట్టుకుంటుందన్నమాట. జీవితంలో మానసిక ప్రశాంతత అనేది పూర్తిగా కరువు అవుతుందన్నమాట. సో మరి ఇటువంటి తప్పులు తెలిసి తెలియక చేస్తే ఎటువంటి పరిష్కారం చేయాలో తెలుసా? శని త్రయోదశి నాడు ఏదైనా గుడికి వెళ్ళి అక్కడ పరిసరాలను శుభ్రం చేసి అంటే శ్రమదానం చేయండి. అలాగే కొంతమంది అప్పుల బాధలు, వాహన ప్రమాదాలు, పిల్లల చదువు కోసం, ఉద్యోగం కోసం ఇవన్నీ మెరుగుపడాలంటే, ఇంకా ఇంట్లో వారికి ఉన్న సమస్యల కోసం ఇవన్నీ కూడా మెరుగుపడాలంటే ఈ శని త్రయోదశి నాడు ఒక చిన్న నియమం అయితే పాటించాలి. అదేంటంటే అహింస, సత్యం, సేవ ఇవి చాలా ముఖ్యం అన్నమాట.
ఎవరిని కూడా హింసించకండి, అస్సలు అబద్ధం ఆడకండి, చేతనైన సాయం అయితే చేయండి. అలాగే ఒక ముఖ్యమైన సలహా ఏంటంటే శని త్రయోదశి నాడు సాయంత్రం 5:30 నుండి 7 గంటల మధ్య అంటే ప్రదోష కాలంలో శివాలయంలో కానీ శనీశ్వర ఆలయంలో కానీ దీపం వెలిగిస్తే అది అత్యంత శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. అందుకని శనిదేవుడు శిక్షించేది మనల్ని నాశనం చేయడానికి కాదు, మనలోని చెడుని కరిగివేయడానికి అన్నమాట. అలాగే ఈ శని త్రయోదశి జనవరి 31, 2026 నాడు మీరు చేసే ప్రాయశ్చిత్తం అంటే తప్పు తెలుసుకోవడం మరియు దానం, సహాయం చేయడం మీ జీవితాన్ని అయితే ఖచ్చితంగా మారుస్తాయి. ఈ సమస్యలన్నింటికీ కలిపి ఒకే ఒక్క మహాపరిష్కారం కూడా ఉంది. మనం పైన చెప్పుకున్న అన్ని సమస్యలు ఉన్నాయి కదా, అప్పులు, గొడవలు, పిల్లల విద్య, ఇంకా మరెన్నో అన్నమాట. ఇవన్నీ తొలగిపోవడానికి శని త్రయోదశి నాడు ఈ క్రింది పద్ధతులను అయితే తప్పకుండా పాటించండి. అవేంటి అంటే క్షమా ప్రార్థన అన్నమాట. శనిదేవుడి విగ్రహం ముందు నిలబడి, స్వామి నేను తెలిసి తెలియక చేసిన నా తప్పుల్ని క్షమించు అని మనస్ఫూర్తిగా మొక్కుకోవాలి. అలా మొక్కుకోవడమే కాదండి, ఇక నెక్స్ట్ నుంచి అటువంటి తప్పులు అసలు చేయకూడదు. అలాగే తైలాభిషేకం చేయాలి. మీ సమస్యల తీవ్రత తగ్గాలంటే మీ చేతులతో స్వామికి నూనె అభిషేకం చేయాలి. అలాగే హనుమాన్ చాలీసా పఠించాలి. శని బాధల నుండి తక్షణమే విముక్తి కావాలంటే శని త్రయోదశి నాడు హనుమాన్ చాలీసాను 3 సార్లు అయితే పఠించాలన్నమాట. ఇది మీ అప్పుల బాధలకు, పిల్లల చదువుకు, అలాగే ఆరోగ్య సమస్యలకు, ఇంకా మరెన్నో ఇంట్లో తలెత్తే ప్రాబ్లమ్స్ అన్నింటికి కూడా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అలాగే దీపం పెట్టాలి. ఇంటి గుమ్మం బయట దక్షిణ దిశగా చూస్తూ నువ్వుల నూనెతో ఒక దీపం అయితే వెలిగించాలి. అలాగే ఇది ఇంట్లోని గందరగోళాన్ని అయితే పోగొడుతుంది. ఇక్కడ మనం ఒక విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. అదేంటంటే శనిదేవుడు మనల్ని బాధించాలని చూడనమాట. మనం చేసే తప్పులను సరిదిద్దుకోవాలని కోరుకుంటాడు. మీరు చేసే ఈ దాన ధర్మాలు, పూజలు మీ కర్మఫలాన్ని అయితే కరిగించి మీకు ప్రశాంతతనైతే ఇస్తాయన్నమాట. సో ఇదండి మనం చేసే తెలిసి తెలియక చేసే తప్పులకు పడే శిక్ష అండ్ అలాగే వాటికి పరిష్కారాలు అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లనుకో ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇలా లైక్ చేస్తే ఇంకో నలుగురికి ఈ వీడియో వెళ్తుంది కదా. సో మంచి విషయాన్ని 10 మందికి పంచుదాం. Thank you for watching.